శ్రీమాత్రే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ముందుగా అందరికీ కూడా తొలి ఏకాదశి పండుగ శుభాకాంక్షలండి. ఇది మనకి తొలి పండుగ. మనకి ఈ రోజు నుండి పండుగలు అనేవి స్టార్ట్ అవుతాయి అన్నమాట. అందరం కూడా అమ్మవారిని, లక్ష్మీదేవిని, వినాయకుడిని ఆరాధించుకోవడం కోసం ముందుగానే ఇల్లు అంతా కూడా శుభ్రం చేసుకొని లక్ష్మీదేవిని ఆహ్వానించడం కోసం ఇల్లంతా కూడా సిద్ధం చేసుకోవడానికి ఇది టైం అన్నమాట మనకి. ఇంకా ఫుల్ బిజీ అయిపోతూ ఉంటాం మనము. ఒక పక్క ఇల్లు సర్దుకోవడము, ఇంకా పూజలు అవన్నీ ఫుల్గా ఉంటాయి అన్నమాట. రెండు చేతుల పని అన్నట్టు ఉంటుంది మనకి ఇప్పుడు. సో ఈరోజు ఇంకొక విశేషం కూడా ఉందండి. తొలి ఏకాదశి పండుగ అనేది నాకు చాలా చాలా ప్రత్యేకము. ఎందుకంటే తొలి ఏకాదశి రోజు నా పుట్టినరోజు అనమాట. నేను ఆ రోజే పుట్టాను. సో ఒక తెలియని సంతోషం కూడా ఉంటుందన్నమాట. నా పుట్టినరోజు చాలామంది సెలబ్రేట్ చేసుకుంటారు అని ఒక సంతోషం కూడా నాకు కలుగుతూ ఉంటుంది అప్పుడప్పుడు. సో ఈరోజు ఇంకొక విశేషం కూడా, ఈరోజు నేను రామదేవుని కథావ్రతం అనేది ఉద్యాపన చేసుకుంటున్నాను. 5వ ఆదివారం పూజ అనేది కంప్లీట్ చేసుకుంటున్నాను. సో పూజ కోసం అంతా కూడా సిద్ధం చేసుకొని పెట్టుకున్నాను అనమాట. ఇంకా మనకి ఏకాదశి అనగానే ప్రసాదాలు మామూలుగా ఈరోజు ఉపవాసాలు ఉండే వాళ్ళైతే ప్రత్యేకంగా వండి ప్రసాదాలు ఏమీ చెయ్యరు. అంటే ఏదైనా స్వామికి పెట్టాలి అనుకుంటే మనం వండుతాము పులిహోర, అది ఏదైనా దేవుడికి కొంచెం పెట్టి మనం కూడా తినొచ్చని ఉపవాసం ఉండలేని వాళ్ళ కోసము. సో నేనైతే ఈరోజు పూర్తి అంటే మామూలుగా దశమి నుండి మనము స్టార్ట్ చేసుకోవాలి. దశమి ఓ రోజు ఉదయం తలంటుకోవాలి. ఏకాదశికి మనం తల మీద నీళ్లు పోసుకోవాలి. ద్వాదశి రోజు కూడా తలంటుకోకూడదు కాబట్టి సో ముందుగానే ముందు రోజే, అంటే ఇది 3 రోజులు ఉంటుందన్నమాట. సో ముందు రోజే మనం దశమి రోజే తలంటు పోసుకోవడము, అన్ని పనులు, ఇల్లు శుభ్రం చేసుకోవడం అన్నీ చేసుకుంటాము. సో అలానే నేను కూడా చేసుకొని ఇంకా ఉదయాన్నే లేచి తల మీద నుండి నీళ్లు పోసేసుకొని ఇంకా రామనామము అవి జపిస్తూ ఉన్నానన్నమాట. ఇంకా ఉపవాసం అయితే నేను ఎప్పుడు కూడా పూర్తిగా ఉండలేదండి. ఏదో ఒక టిఫిన్ అయినా చేసుకొని తినేదాన్ని. ఫస్ట్లో అయితే అసలు వండేదాన్ని కాదు, పూజ అయిపోయంగానే అన్నం తినేసేదాన్ని. సో తర్వాత తర్వాత కొంచెం కొంచెం అప్పుడప్పుడు కుదిరినప్పుడు, ఒంట్లో బాగున్నప్పుడు అలాంటప్పుడు ఏం చేస్తానంటే అన్నానికి బదులు టిఫిన్ తినేదాన్ని. సో ఈరోజు ఇంకా పుట్టినరోజు కూడా కావడంతో ఉపవాసం ఉంటే ఒప్పుకోరు కాబట్టి హెల్తీ తర్వాత రోజు కొంచెం ఇబ్బంది అయిపోతూ ఉంటుందన్నమాట నాకు. అందుకని నేను ఏదో ఒక టిఫిన్ ఏదో ఒకటి తినేస్తూ ఉంటానన్నమాట. ఉదయమైనా రాత్రైనా పలహారం తీసేసుకుంటాను. సో ఈరోజు అన్నం కాకుండా జొన్నలు కాదు కొర్రలతో అన్నం వండుకొని కొంచెం కూర పప్పు వేసుకొని తినేసాను అనమాట. సో అలా నేను ఉపవాసం అయితే చేశానండి. అంటే ఉపవాసం అంటే మనము దేవుడికి దగ్గరగా ఉండటము, ఎప్పుడు నిత్యము మన నోట్లో స్వామినామం జపిస్తూ ఉండడం అంతే కదా. పెద్దవాళ్ళు చెప్పినట్టు ఉండగలిగితే కటిక ఉపవాసం ఉండొచ్చు, లేని వాళ్ళు ఇలా కొంతమంది పళ్ళు పాళ్ళు తీసుకొని ఉంటారు. అది కూడా ఉండలేని వాళ్ళు ఇలా అన్నానికి బదులుగా వేరే ఏదైనా తిని ఉండొచ్చని పెద్దవాళ్ళు చెప్తూ ఉన్నారు కదండి. అలానే నేను పాటిస్తున్నాను. ఎందుకంటే ఆరోగ్యరీత్యా మనకి బాగున్నప్పుడు మనం చేయకూడదు. సో అలానే నేను ఈరోజు కూడా చేసుకున్నాను. సో ప్రసాదం కిందకు వస్తే రామదేవుని కథావ్రతానికి అయితే గోధుమ రవ్వ, ఆవు పాలు, ఆవు నెయ్యి, పంచదార కలిపి 5 ఉండలు చేసుకుంటాం కదా. ఒకటి రామదేవుడికి, ఒకటి బ్రాహ్మణుడికి, ఒకటి ముత్తైదువుకి, ఒకటి ఇరుగు పొరుగు వాళ్ళకి, ఒకటి మనకనమాట. రామదేవుడికి ప్రసాదంగా సమర్పించింది మనం ఇంట్లో వాళ్ళే స్వీకరించవచ్చు. సో అందుకోసం 5 ఉండలు చేసి రెడీ పెట్టుకున్నాను. ఇంకా పానకం, వడపప్పు అవన్నీ కూడా రెడీ చేసుకున్నాను. ఇంకా ఇవాళ తొలి ఏకాదశి కాబట్టి తొలి ఏకాదశి పండుగ రోజు మనము జొన్న పేలాల పిండి అనేది తినాలండి. సౌభాగ్యం కోసము ఆడవాళ్ళకి చాలా మంచిదని చెప్తారు. సో అవి వేయించుకుంటున్నాను. కొంచెం ఆవు నెయ్యి వేసి కొంచెం జొన్నలు వేసి వేయించుకుంటున్నాను. ఇంకా నాకు ఫ్రిడ్జ్లో ఆవు పాలు తోడు పెట్టుకున్నాను అనమాట. సో అది పంచామృతం కోసం తీస్తుండగా కొంచెం మీగడ వచ్చింది. సో ఆ మీగడను ఒక చిన్న గ్లాస్లో వేసి, అంతకుముందు కూడా ఒక కొంచెం మీగడ ఉంటే రెండు కలిపితే కొంచెం ఇంత వెన్న అనేది వచ్చిందనమాట. ఇవాళ జగన్నాథుడి రథయాత్ర కూడా అక్కడ పూరిలో జరుగుతుంది కదండి. స్వామివారికి కూడా చిన్న మట్టి ప్రమిదలో రావి ఆకు పైన కొంచెం ఈ వెన్నను పెట్టి తులసి దళం పెట్టి స్వామికి సమర్పిద్దామని అనిపించింది. ఆ మట్టి ప్రమిదలో అంటే మట్టి పాత్రలో స్వామికి పెడితే చాలా ఇష్టం అని చెప్తారు కదా, అందుకని వెన్న కూడా కొంచెం రెడీ చేసుకున్నాను. ఈసారి చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎప్పుడు కూడా నేను ఆవు నెయ్యి బటర్ మనం కొని పెట్టడమే కానీ ఎప్పుడూ చేసి పెట్టలేదు. ఈసారి నాకు ఆ అవకాశం కుదిరిందని చాలా సంతోషించాను. ఇంకా జొన్నలు అయితే కొన్ని వేగినాయి, కొన్ని వేగలేదనమాట. ఆ వేగినవి కొన్ని తీసుకొని ఇలా పేలాల పిండి తయారు చేసుకున్నాను. అందులో కొంచెం యాలకులు, ఇంకా కొంచెం బెల్లం వేసి బరకగా గ్రైండ్ చేసుకొని ఒక చిన్న వెండి గిన్నెలోకి వచ్చిందనమాట. కరెక్ట్గా సరిపోయింది ఆ గిన్నెలోకి, అలా వచ్చింది. ఆ చిన్న జార్లో మనకి కొంచెం ప్రసాదం అనేది వచ్చిందనమాట. ఇలా జొన్న పేలాల పిండి కూడా రెడీ చేసుకొని పానకం, వడపప్పు, ఇంకా గోధుమ రవ్వ ప్రసాదము ఇవన్నీ కూడా దేవుడి రూమ్లోకి అన్నీ తెచ్చి పెట్టుకున్నాను. ఇంకా ముందు రోజే పూజ గదిలో అన్ని కుందులకి చక్కగా బుట్లవి పెట్టి అన్నీ రెడీగా పెట్టుకున్నాను. ఇంకా పంచామృతాలు అన్నీ వేసుకోవడానికి గిన్నెలు అవన్నీ కూడా రెడీగా పెట్టుకున్నాను అనమాట. ఇంకా పానకం, వడపప్పు, ఇంకా పంచామృతాలు అవన్నీ కూడా ఒక చిన్న గిన్నెలోకి తెచ్చుకొని ఇంకా అభిషేకానికి అన్ని సుగంధ ద్రవ్యాలు కలిపిన జలంతో అభిషేకం చేద్దామని పుష్పాలు, సుగంధ పరిమళ ద్రవ్యాలన్నీ కూడా ఒక చిన్న రాగి గ్లాసులో కొన్ని నీళ్లు పోసి పువ్వులు, పారిజాత పుష్పాలు, జాజి పూలు, మల్లెపూలు, గులాబీ రేకులు, చామంతి పూలు, ఇంకా కొన్ని బిల్వపత్రి, తులసి దళము, ఇంకా మరువక పత్రము ఇవన్నీ కూడా వేసుకున్నాను. ఇంకా కొంచెం జవ్వాదు పౌడరు, గంధము అరగతీసి ముందు రోజే అరగతీసి పెట్టుకున్నాను అనమాట. అది కొంచెం గట్టిగా అయిపోయింది. కొంచెం అందులో రోజ్ వాటర్ కలిపి అది కూడా కొంచెం వేసుకున్నాను. ఇంకా ఇలాచీ, లవంగం, పచ్చకర్పూరము, జాజికాయ, జాపత్రి ఇవన్నీ కూడా సుగంధ ద్రవ్యాలు కదా, అవన్నీ కూడా చక్కగా చిన్న చిన్న ముక్క అందులో నీళ్ళలో వేసి కొంచెం సేపు నానినాయి అనుకోండి, మనం అభిషేకం చేసేటప్పుడు మంచి సువాసన వస్తుందన్నమాట. ఇంకా కొంచెం వట్టి వేరు కూడా చిన్నది కొంచెం వేసుకున్నాను. ఇలా అన్నీ వేసుకొని కొన్ని నీళ్లు పోసి కాసేపు అలా విభూతి కొంచెం కుంకుమ పసుపు ఇవన్నీ కూడా వేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఈ జలం కూడా అభిషేకం చేద్దామని, ఇంకా స్వామివారికి యాలకుల మాల వేద్దామని నా దగ్గర ఉండే చిన్న విగ్రహానికి వెంకటేశ్వర స్వామికి వేద్దామంటే చక్కగా 7 యాలకులను కొంచెం పసుపు నీళ్ళలో తడిపి గుచ్చి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇంకా చిన్న మాల శివయ్య కూడా కట్టి తులసి మాల, విష్ణు అంటే వెంకటేశ్వర స్వామికి విష్ణు ప్రీతి కదా తులసి అనేది, ఒక తులసి దళమైన ఇవాళ సమర్పిస్తే చాలా చాలా మంచిది. సో ఇలా పూజకు ముందుగానే అన్ని ఏర్పాట్లు చేసుకొని కూర్చున్నాం అనుకోండి, మనం పూజలో ఎలాంటి ఇబ్బంది ఉండకుండా మళ్ళీ మళ్ళీ లేవకుండా సరిపోతుందని అన్నీ తెచ్చి పెట్టుకున్నాకే నేను పూజ అనేది చేసుకుంటాను. ఇంకా చక్కగా స్వామివారికి అందరికీ కూడా మందార పుష్పాలు, చామంతి పూలు, గులాబీ పూలతో, పారిజాతాలతో, అన్ని పూలతో చక్కగా అలంకరణ చేసుకొని వస్త్రాలు అవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా తాంబూలం ముత్తైదుకి బ్రాహ్మణుడికి తాంబూలం ఇవ్వాలి కదా అని తాంబూలాలు కూడా 2 రెడీ చేసి అక్కడ పెట్టుకున్నాను. ముత్తైదుకేమో ఒక బ్లౌజ్ పీసు, గాజులు, పసుపు, కుంకుమ, ఇంకా తాంబూలం, దక్షిణ రెడీ, పువ్వులు అవి రెడీగా పెట్టుకున్నాను. బ్రాహ్మణుడికేమో ఈరోజు స్వయం పాకం ఇచ్చుకుందామని అనిపించింది. పుట్టినరోజు కూడా కావడంతో ఆయన ఆశీర్వాదం కూడా తీసుకుందామని, ఇంకా వ్రతం కూడా కంప్లీట్ అవుతుంది కదా అని, ఇంకా ఏకాదశి తిథి కూడా ఉంది కాబట్టి అన్ని కూరగాయలు అన్నీ కూడా తీసుకొని బియ్యము, పప్పు, ఉప్పు అన్నీ కూడా రెడీగా పెట్టి సంచిలో వేసి అన్నీ పక్కన పెట్టుకున్నాను. పూజ అంతా అయిన తర్వాత వెళ్ళి బ్రాహ్మణుడికి ముత్తైదుకి తాంబూలం ఇచ్చుకొని వద్దామని అంతా సిద్ధం చేసుకొని పూజకు ముందుగా కూర్చొని ఆచమనం చేసి సంకల్పం చెప్పుకొని తర్వాత హరిద్రా గణపతి పూజ చేసుకున్నాను. ఆయన ఆజ్ఞతోటే ఇన్ని వారాలు మొత్తానికి కంప్లీట్ చేసుకున్నాను. నేను మొదట 5 గురువారాలు చేసుకుందాం అనుకున్నాను. 5వ గురువారం రోజు నాకు ఎందుకో ఆదివారాలు కూడా చేసుకోవాలనిపించి మొదలుపెట్టి ఇలా చక్కగా తొలి పండుగ రోజు 5వ వారము రావడం, అందులో నా పుట్టినరోజు అన్నీ కలిసి రావడం నాకు చాలా చాలా సంతోషంగా అనిపించిందండి. సో ఈరోజు చక్కగా పంచామృతాలతో అభిషేకం చేసుకున్నాను. మామూలుగా అభిషేకం అనేది ఎప్పుడు కూడా మనము ఆవు పాలు దొరికితేనే చేసుకుంటే మంచిదండి. వేరే పాలతో, ప్యాకెట్ పాలతో చేసుకోవడం కంటే ఉత్త నీళ్లతో చేసుకోవచ్చు. స్వామికి ఎప్పుడు కూడా స్వచ్ఛమైన పాలు ఆవు పాలతోనే చేసుకోవాలి. అంటే మనకి స్వచ్ఛమైన పాలు దొరుకుతున్నాయా లేదా అయితే తెలియదు, ఎందుకంటే టెట్రా ప్యాక్తో కూడా అప్పుడప్పుడు చేసేదాన్ని. ఈ మధ్య అయితే మాకు ఇంటి దగ్గరలోనే ఆవు పాలు కూడా దొరుకుతున్నాయి, అమ్ముతున్నారు. వాళ్ళు ఏదో ఒక ఊరు నుంచి తెప్పిస్తారట. చాలా బాగుంటుంది అసలు పాలు కూడా. ఈ మధ్య పాలు, పెరుగు ప్యాకెట్ పాలు కంటే అవే తెచ్చుకొని వాడుకుంటున్నాము. వెన్న కూడా వస్తుంది, చక్కగా నెయ్యి కూడా చేసుకుంటున్నాము. సో ఇలా బాగుందన్నమాట. కొంచెం పెరుగు అది కూడా బాగుంటుంది. ఎప్పుడైనా కొంచెం వర్షాలు అది క్లైమేట్ చేంజ్ అయినప్పుడు కొంచెం తేడా కనిపిస్తుంది, కానీ మిగతా అంతా పర్వాలేదు, బాగానే ఉంది. చిన్నప్పుడు మా ఇంట్లో ఆవులు బర్రెలు అన్నీ ఉండేవండి, అలా అలవాటు కదా. ఈ మధ్యకాలంలో మనకి ప్యాకెట్ పాలు అనేవి అలవాటైనాయి, కానీ లేదంటే మన మామూలుగా అందరి ఇళ్లలోనూ అప్పుడు ఆవులు బర్రెలు అన్నీ ఉండేవి. సో చాలా ఆరోగ్యంగా ఉండేవాళ్ళము. సో ఇప్పుడు మళ్ళీ దొరకడం కొంచెం సంతోషంగా ఉందన్నమాట.
తెచ్చుకొని చక్కగా అభిషేకానికి ఎప్పుడైనా కావాలంటే ముందు రోజు వెళ్ళి చెప్పామనుకోండి ఉంచుతారు మన కోసము. అలా నేను చెప్పి పెట్టుకొని తెచ్చుకుంటూ ఉంటాను. పెరుగు తోడేసుకోవాలంటే ముందు రోజు తోడేసుకొని పెట్టుకుంటాను అనమాట. ఆన్లైన్లో కూడా దొరుకుతున్నాయి కానీ ఇలా వెళ్ళి తెచ్చుకుంటే మనకి కొంచెం బయటికి వెళ్ళినట్టు ఉంటుంది, కొంచెం బాగుంటుంది కదా అని నేను వెళ్ళి తెచ్చుకుంటూ ఉంటాను అనమాట. సో ఆవు పెరుగు కూడా తోడేసుకున్నాను కదా, చక్కగా పంచామృతాలతో అభిషేకం చేసుకున్నాను. ఇవాళ తొలి ఏకాదశి రోజు ఇలా రామదేవుని కథావ్రతం సంపూర్ణమవుతుంది. చక్కగా అభిషేకాలు అందరి దేవతలకు చేసుకున్నాను. కృష్ణుడికి, జగన్నాథుడు అక్కడ రథయాత్ర జరుగుతుంది కాబట్టి బాలకృష్ణుడికి, ఇంకా గోమాతకు, ఆంజనేయ స్వామికి, రామయ్య తండ్రికి, అంటే మామూలుగా పాలతో ఒకదాంతోనే అభిషేకం చేసేదాన్ని, పాలు నీళ్లతో రామయ్యకు. ఈసారి పంచామృతాలతో చేయాలి, చివరి వారం కదా అనేసి చేయాలనిపించింది. ఇంకా వెంకటేశ్వర స్వామికి, ఇంకా శివయ్యకు, అరుణాచలం నుండి వచ్చిన అరుణాచలేశ్వరుడికి, ఇంతకుముందు నా దగ్గర ఉండే శివలింగానికి, ఇలా అందరికీ కూడా చక్కగా పంచామృత అభిషేకం చేసుకున్న తర్వాత కొబ్బరికాయ కొట్టి కొబ్బరికాయ నీళ్ళతో కూడా అభిషేకం అనేది చేసుకున్నాను. స్వచ్ఛమైన నీరు ఉంటుందండి కొబ్బరికాయలో. సో అందుకని కుదిరితే మనకి ఏ ద్రవ్యము దొరకనప్పుడు కొబ్బరికాయ తెచ్చి అభిషేకం చేసుకుంటే కూడా చాలా మంచిదన్నమాట. సో పిల్లలకి చాలా మంచిదని చెప్తూ ఉంటారు. ఇంకా లేత కొబ్బరికాయ అయితే కుదిరితే తెచ్చుకొని చేసుకోవచ్చు. ఇలా అభిషేకం చేసుకున్న తర్వాత ధూపం దీపం చూపించి తర్వాత ఇందాక కలిపి పెట్టుకున్నాను కదా సుగంధ ద్రవ్యాలు అన్నీ కలిపిన జలము, ఆ జలంతో కూడా చక్కగా అభిషేకం అది చేసుకొని మళ్ళీ కొంచెం నీళ్లు చిలకరించి శుద్ధి చేసుకొని, అంటే చిలకరించి ధూపం దీపం చూపించి శుద్ధి చేసుకొని గంధం కుంకుమ బొట్లతో అలంకరణ చేసుకొని శివయ్యకు నేను పంచోపచార పూజ చేసుకున్నాను. రామచంద్ర ప్రభువుకి ఇంకా వెంకటేశ్వర స్వామికి, అంటే లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామికి షోడశోపచార పూజ, శ్రీ సీతాలక్ష్మణ హనుమత్ సమేత రామచంద్ర ప్రభువుకి కూడా షోడశోపచార పూజ, శ్రీ అన్నపూర్ణాదేవి లలితా పరమేశ్వరి దేవి కామాక్షి దేవి సమేత పరమేశ్వర స్వామికి నేను పంచోపచార పూజ అనేది చేసుకున్నాను. ఇంకా జగన్నాథుడికి కూడా చిన్నగా పంచోపచార పూజ చేసుకున్నానండి. ఈ చిన్నది పేపర్ కటింగ్ లాంటిది, పేపర్ కటింగ్ కాదు, చిన్న కార్డ్ లాంటిది ఇస్కాన్ వాళ్ళు ఇచ్చారనమాట. ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ ఇచ్చారు. అది ఏదో షెల్ఫ్లో నాకు కనిపించింది క్లీన్ చేస్తున్నప్పుడు. లాస్ట్ ఇయర్ కూడా ఉండేది, నాకు ఎక్కడ పెట్టానో తెలియక చేసుకోలేదు, పెట్టుకోలేదు పూజ రూమ్లో. ఈసారి ముందుగానే చూసి పెట్టుకున్నాను. సో అందుకని ఆ చిన్న జగన్నాథుడి ఫోటో, అంటే కృష్ణుడు, బలరాముడు, సుభద్రాదేవి ముగ్గురు కలిసి ఉంటారన్నమాట. పూరి జగన్నాథుడి ఫోటో చిన్నది అక్కడ ముందు పక్క పెట్టుకొని ఏనుగులకు మధ్యలో పెట్టుకొని చక్కగా అభిషేకాలు అవన్నీ చేసుకొని పూజ అనేది చేసుకున్నాను అనమాట. రీసెంట్గానే కామాక్షిదేవి వ్రతం అంటే ఆషాఢ మాసంలో మనకి వారాహి నవరాత్రుల్లోనే రెండవ రోజు శుక్రవారం చంద్రోదయం అంటే నెలపొడుపు వచ్చే రోజు కంప్లీట్ చేసుకున్నాను. అది ఒక చాలా సంతోషంగా అనిపించింది. ఇంకా తర్వాత ఈరోజు రామదేవుని కథ వ్రతం అనేది స్టార్ట్ చేసి ఇలా ఈరోజు అంటే లాస్ట్ వీక్ కంప్లీట్ అవ్వాల్సింది, నాకు కొంచెం పన్ను నొప్పితో చేసుకోలేదు.
తలస్నానం అది చేసుకోవాలి కదా అనేసి చేసుకోలేదు. అందుకని ఈరోజు చేసుకున్నాను. ఇంకా ఈరోజు పుట్టినరోజు, ఇంకా తొలి ఏకాదశి పండుగ, ఇలా ఆదివారము మూడు కలిసి వచ్చినాయి కదా, అందుకని ఇవాళ ఉద్యాపన చేసుకుందామని చేసుకున్నాను అనమాట. అసలు ఇంత మంచి రోజు చేసుకునే అవకాశాన్ని మనకి దేవుడు ఇవ్వడం అనేది కూడా ఒక వరమే అని అనుకోవాలి. ఎందుకంటే అన్నీ మనం అనుకున్నట్టు జరుగుతాయో లేదో, కోరిన కోరికలు తీరుతాయో లేదో కానీ ఇలా ఒక చిన్న చిన్న ఆనందాలు సంతోషాలు భగవంతుడు మనకి ఇచ్చినప్పుడు ఖచ్చితంగా స్వామివారి అనుగ్రహం మనపైన ఉన్నది అన్న ఒక నమ్మకం అనేది కలుగుతూ ఉంటుందన్నమాట. కొన్ని కొన్ని చిన్న చిన్న సందర్భాల్లో మనము సంతోషపడుతూ ఉంటాము. అలాంటి ఒక సందర్భం అని అనుకుంటున్నాను నేను ఇది. నాకైతే ఈరోజు స్వామివారి పూజ చేసుకోవడము, మామూలుగా మనము తొలి ఏకాదశి అంటే విష్ణుమూర్తి ఆరాధన చేసుకుంటాం కదా, ఈరోజు స్వామివారు నిద్ర అంటే శయన ఏకాదశి అంటారు కదా, నిద్రకు ఉపక్రమిస్తారు అని చెప్పి చెప్తారు. ఈరోజు పడుకొని అంటే నిద్రపోతారని కాదు, తర్వాత కార్తీక శుద్ధ ఏకాదశి రోజు స్వామివారు మేల్కొంటారు. క్షీరాబ్ది ద్వాదశి కూడా మనం స్వామివారిని చక్కగా పూజించుకుంటూ ఉంటాము కార్తీక మాసంలో. సో ఈరోజు స్వామివారిని ఇలా చక్కగా అభిషేకం అది చేసి స్వామివారికి గంధం అరగదీసిన గంధంతో బొట్లు పెట్టుకొని కుంకుమ పెట్టి యాలకుల మాల కట్టాను కదా చిన్నది, అది కూడా వేసి చక్కగా స్వామివారిని మధ్యలో రాముల వారి ఫోటో ముందు పెట్టుకొని స్వామివారికి షోడశోపచార పూజ చేసుకున్నాను. ఇంకా ఈరోజు ఏకాదశి కావడంతో 11 దీపాలు నేను వెలిగించుకుందామని అనుకున్నాను, పిండి ప్రమిదలు. ఇంకా అంటే ఒక 10 ఏమో బియ్య పిండితో చేసుకున్నవి, ఒకటేమో గోధుమ పిండి. ఆదివారం కావడంతో నేను ఆదివారాలు గోధుమ పిండి దీపారాధన అనేది చేసుకుంటున్నాను. మన పిండి ప్రమిదలు ఎలా చేస్తామో అలాగే కొంచెం ఆవు పాలు, ఆవు నెయ్యి, బెల్లము, కొంచెం నీళ్ళు, ఇంకా గోధుమ పిండి కలిపి ముద్ద చేసుకొని ఒక పక్కన పెట్టుకున్నాను. ఇంకా బియ్య పిండితో కూడా అలాగే చేసి కొంచెం పక్కన పెట్టుకొని ప్రమిదలన్నీ రెడీ చేసుకొని ఒక రావి ఆకు పైన స్వామివారి తిరునామం వేసి గోధుమలు పోసి దానిపైన గోధుమ పిండి దీపాన్ని పెట్టి 7 ఒత్తులు వేసి ఎర్రటి ఒత్తులు వేసి వెలిగించాను అనమాట. వారాహి నవరాత్రులకు చేసుకున్నాను కదా, ఇంకా ఇవాళ ఆదివారం కావడంతో ఎర్రటి ఒత్తు వేసి వెలిగిద్దామని అనిపించింది. ఇంకా సీతాలక్ష్మణ హనుమత్ సమేత రామచంద్రమూర్తికి అష్టోత్తరము పూజ అంటే షోడశోపచార పూజ అష్టోత్తరం అది చదువుకుంటున్నప్పుడు జాజి పూలతో అష్టోత్తరం చేసుకున్నాను స్వామివారికి, రామయ్య తండ్రికి. వెంకటేశ్వర స్వామికి ఏమో తులసి దళాలు పారిజాత పుష్పాలతో చేసుకున్నాను. కొన్నేమో రావి ఆకులపైన, కొన్నేమో మందార ఆకులపైన పెట్టుకున్నాను అనమాట ప్రమిదలు. ఇంకా మనకి తిరుపతిలో బంగారు గోపురం ఉంటుంది కదా, అలాంటి నమూనా ఉంది కదండి, ఆ చుట్టూ నేను రామయ్య తండ్రి అష్టోత్తరం చదువుకుంటూ పుష్పాలు పెట్టుకున్నాను. ఇంకా దీపాలన్నీ పెట్టుకుని చక్కగా మధ్యలో తులసి దళాలతో వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం చేసుకున్నాను. ఇంకా లక్ష్మీ అమ్మవారికి, సీతమ్మవారికి ఏమో కుంకుమార్చన చేసుకున్నాను. లక్ష్మీదేవి అష్టోత్తరం అయితే ప్రతిరోజు చదువుకుంటాను కాబట్టి తెలుసు. సీతమ్మవారిది మాత్రం యూట్యూబ్లో పెట్టుకొని వింటూ నేను అమ్మవారి కుంకుమార్చన చేసుకొని అందరికీ కూడా చక్కగా పూజ అంటే శివయ్య కూడా పూజ అది చేసుకొని వాళ్ళ నాకు విష్ణు సహస్రనామం చదవడం రాదు కాబట్టి 11 సార్లు శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే నామాన్ని, ఇంకా 11 సార్లు శ్రీరామ జయ రామ జయ జయ రామ అనే ఈ నామాన్ని చదువుకొని తులసి దళాలు పుష్పాలు సమర్పించుకుని, చివరగా లలితా సహస్రనామ పారాయణం నాకు వచ్చు కాబట్టి అది చదువుకొని ధూప దీప నైవేద్యాలు సమర్పించుకున్నాను. ఆ నైవేద్యాలుగా ఇందాక చెప్పాను కదా, పేలాల పిండి, పానకం, వడపప్పు, కొబ్బరికాయ, ఇంకా గోధుమ రవ్వ ప్రసాదం, ఇవన్నీ నైవేద్యాలు సమర్పించి హారతి, తాంబూలము, మంత్రపుష్పము, క్షమార్పణ, ఇంకా హారతి పాట, ఇంకా మిగతా ఉపచారాలు ఛత్రము, చామరము అనే ఉపచారాలన్నీ కూడా స్వామివారికి చేసుకొని చక్కగా పూజించుకున్నాను. ఇంకా చివరగా క్షమార్పణ కూడా చెప్పుకొని స్వామివారి కథ అనేది చదువుకున్నాను. చేతిలో కొన్ని అక్షింతలు పట్టుకొని కథ చదువుకొని స్వామివారి వద్ద అక్షింతలను వేసి మా వారికి ఇచ్చి ఆయన వేసుకోమని, తర్వాత మా ముగ్గురికి వేయమని చెప్పాను. ఆయన వేశారనమాట. ఆ తర్వాత తీర్థ ప్రసాదాలు స్వీకరించాము. మనకు ఆదర్శమూర్తిగా నిలిచిన రామదేవుణ్ణి పూజించుకోవడం అనేది తప్పకుండా చేయాలండి. మన జీవితకాలంలో ఒక్కసారైనా ఈ వ్రతాన్ని ఆచరించి చూడండి. ఆ రామదేవుని కథ, వ్రతాన్ని అంటే కథను చదువుకుంటే మనసుకి ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో. నేను 5 గురువారాలు అనుకుని మొదలుపెట్టి 5 ఆదివారాలు కూడా చేసుకున్నాను. ఏదైనా మనం వ్రతం కానీ పూజ కానీ ఏదైనా చేస్తున్నాము అంటే పూర్వజన్మ సుకృతమే అని నేను అనుకుంటున్నాను. ఇలా దేవుణ్ణి ఆరాధించడానికి కూడా మనకి ఆయన అనుజ్ఞ కావాలి. సో చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇలా ఈరోజు తొలి ఏకాదశి, నా పుట్టినరోజు రోజు ఇలా స్వామిని ఇంత బాగా నేను పూజించుకుంటానని నా అస్సలు అనుకోలేదు. స్వామిని చక్కగా నేను పూజించుకొని పూజ అది చేసుకొని ఉద్యాపన కూడా చేసుకున్నాను. ఇంకా సాయంత్రం వేళ మేము ఆలయ దర్శనానికి వెళ్ళొచ్చాము. మధ్యాహ్నం భోజనం అంటే అన్నం తినలేదు, అన్నానికి బదులుగా కొర్రల అన్నం వండుకొని తిన్నానన్నమాట. ఇంకా ఎలాగో ఉపవాసం ఉన్నాను కాబట్టి, అంటే అన్నం తినలేదు కాబట్టి మర్నాడు మహానైవేద్యం స్వామికి సమర్పించాలని చక్కగా పులిహోర, గారెలు, బజ్జీలు, గారెలు కాదు బజ్జీలు అవన్నీ చేసి పరమాన్నం కొంచెం అన్ని ప్రసాదాలు కొంచెం పులుసు, పప్పు, కూర అన్నీ చేస్తాం కదా మన మహానైవేద్యానికి, అన్నీ కూడా చేసి స్వామివారికి నైవేద్యం సమర్పించాను. ఇంకా ఆ రోజు తొలి ఏకాదశి రోజు సాయంత్రం మా ఇంటి దగ్గరలో ఉండే రామాలయానికి వెళ్ళాము. మేము వెళ్ళేసరికి గోష్ఠి టైం అయిందనమాట. ఎందుకంటే వర్షం పడేలాగా ఉందని కొంచెం లేటుగా వెళ్ళాము. ఉదయం అయితే సామూహిక సత్యనారాయణ వ్రతాలు చేశారు అక్కడ. సో సాయంత్రం వెళ్ళాము. గోష్ఠి టయానికి అసలు ఆ నైవేద్యం పెట్టి తెర తీసి లైట్ వేశారనమాట. అసలు ఒక్క క్షణం మేము తిరుపతిలో ఉన్నామా అనిపించింది. ఎందుకంటే స్వామివారికి తిరునామం అలంకరణ చేశారు. అంత అద్భుతంగా స్వామి దర్శనం జరిగింది వాళ్ళ.
సో ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేసి.